మన JAGTIAL పోలీస్ ఒకటి పెద్ద గ్యాంగ్కి, పెద్ద దొంగతన గ్యాంగ్కి ఈరోజు అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్లో ఈ గ్యాంగ్లో 5 members are there. మేజర్గా గ్యాంగ్ లీడర్ దీంట్లో వనం రాము ఉన్నారు, వాళ్ళు టిఆర్ నగర్ వాళ్ళే ఉన్నారు. వాళ్ళతో పాటు జగన్నాథ్ అభియా, జగన్నాథ్ మీనయ్య, ఈ ముగ్గురు మన కస్టడీలో ఉన్నారు ఇప్పుడు. ఇంకా ఇద్దరు వనం పాపయ్య అండ్ దసరి రవి, వాళ్ళే ఇద్దరు ఇప్పుడు అబ్స్కాండ్ ఉన్నారు. మన టీమ్ వాళ్ళ మీద ఉన్నారు. Will catch them also soon. వాళ్ళతో పాటు ఒక రిసీవర్ కూడా ఉన్నారు. ఈ రిసీవర్ ఈ రిసీవర్ ఈ గోల్డ్ ఈ 5% వాళ్ళకి ఎవరికి అమ్ముకున్నారో వాళ్ళ పేరు గంగాధర్ ఒక అతను, వాళ్ళ సిద్ధార్థ్ జ్యువెలర్ ఆఫ్ JAGTIAL, వాళ్ళు కూడా మన కస్టడీలో ఉన్నారు. ఈ అందరి దొంగతనం వాళ్ళు 11 కేసెస్ మార్చ్ నుంచి 11 కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యారు. మనం మార్చ్ నుంచి వాళ్ళ మీద నిఘా పెట్టి, వాళ్ళ మీద మొత్తం టెక్నికల్ టీం పెట్టి వాళ్ళ మీద ఉన్నాం. ఈరోజు ఈ వెహికల్ చెకింగ్ జరిగినప్పుడు మన జేఎన్యూ చెక్ పోస్ట్లో ఒక దొంగలమరి ఏరియాలో వెహికల్ చెకింగ్ చేసినప్పుడు వాళ్ళు దొరికారు. దీంట్లో total recovery is 260 gram of gold, ఒక Hyundai i20 car, 3 agriculture motor కూడా ఉన్నాయి. ఈ అగ్రికల్చర్ మోటార్ ఈ JAGTIAL రూరల్ PS లిమిట్లో వాళ్ళు చేశారు. This is అది ఫస్ట్ దొంగ ఇదే చేశారు వాళ్ళు. ఆ తర్వాత they started doing this HB by night. దాదాపు 10 HB by నైట్లో ఇన్వాల్వ్ అయ్యారు. వాళ్ళకి ఏమో ఏంటిదంటే ఈ మార్నింగ్ నుంచి వాళ్ళు ఒక విలేజ్కి టార్గెట్ చేసి ఆ విలేజ్ మొత్తం తిరుగుతారు. ఏదైనా లాక్, క్వార్టర్స్, రూమ్, అపార్ట్మెంట్ ఏదైనా దొరికితే దీనికే టార్గెట్ చేసి వాళ్ళకి మొత్తం రెక్కీ చేస్తారు, అబ్జర్వ్ చేస్తారు. రాత్రి 12 అయిన తర్వాత అక్కడ లాక్ బ్రేక్ చేసి లోపల పోయి దొంగతనం చేసి బయట మళ్ళీ వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్తారు. అండ్ ఇదే ఏమో వాళ్ళు అన్ని కేసెస్లో వాడారు. సో అందరితో ఇదే విజ్ఞప్తి మనకి, మీ విలేజ్లో, మీ ఏరియాలో, మీ కాలనీలో ఎవరైనా కొత్త వాళ్ళు సస్పెక్టెడ్ మీకు కనపడితే మన బ్లూ కోట్ వాళ్ళు ఉంటారు. మన డయల్ 100, మన డయల్ 100 మనకి యాక్టివ్ ఉంది. డయల్ 100 చేసి ఒకసారి చెప్పాలి. మన చుట్టుపక్కనే మన వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి మీరు ఇట్లా చెప్తే ఇక్కడ ముగ్గురు నలుగురు ఇట్లా సస్పెక్టెడ్ కనపడుతున్నారు, మనం ఎప్పుడైనా చూడలేదు, అది కూడా చెప్తే మన వాళ్ళు రెస్పాండ్ అవుతారు. సో ఇది మీడియా మిత్రులతో మనం ఇదే విజ్ఞప్తి, ఇది కొంచెం ప్రచారం చేయండి, ప్రజలకు ఏదో చెప్పాలి. ఎప్పుడైనా అది సస్పెక్టెడ్ ఎవరు కనపడితే మన అప్పుడు కూడా మనకి కాల్ చేసి మన పోలీస్ స్టేషన్ వాళ్ళకి, లేకపోతే మీ దగ్గర SICA number ఉంటే వాళ్ళకి కూడా చెప్పచ్చు, ఇంకా డయల్ 100 కూడా చేయొచ్చు. దీంట్లో ఈ టీమ్, మన police team which have caught this accused in that this was done under the leadership of our DSP Jagtial, and దీంట్లో main person who led the whole thing was Malyal CI Neelam Ravi, Kodimial SI Sudam Sandeep, Head Constable Raju, Rajaiah, Soundarya and Constable Tirumul Chandrasekhar, Vinod, Raju, Sagar, Srikanth, Rakesh, Kalyan, Swapna, Kalyani and our technical team PC Rajshekhar, Mahesh, Mallesham and some other staff. I congratulate them for cracking these cases successfully, and for their motivation we will be rewarding them also.
Head constable Raju, Rajaiah SC, constable Tirumal, constable Chandrasekhar, Raju, Sagar, Sagar, Srikanth, technical team Rajasekhar, Mallesham.
Sir. Sir. Sir.